ఈ ఏడాది అక్టోబర్ చివరిలో లేకపోతే నవంబర్లో జరిగే బీహార్ ఎన్నికల్లో అక్కడి ప్రజల మూడ్ ఎట్లా ఉంది, మూడ్ ఆఫ్ the Bihar అనే దానికి సంబంధించి పీపుల్స్ పల్స్ అట్లాగే ఇంకొక సంస్థ సౌత్ ఫస్ట్, ఈ రెండు కలిసి ఒక సర్వే నిర్వహించాయి. పీపుల్స్ పల్స్ అండ్ ఇంకోటి ఏంటి సౌత్ ఫస్ట్, ఈ రెండు కలిపి రెండు సంయుక్తంగా బీహార్ రాష్ట్రం అంతటా ప్రజాభిప్రాయ సేకరణ జరిపితే అందులో తేలింది ఏంటంటే ఎన్డీఏ వర్సెస్ ఇండియా కూటమి. ఎన్డీఏ అంటే మనందరికీ తెలుసు, నితీష్ కుమార్ ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్డీఏ కూటమి, అంటే bjp సారథ్యంలోని ఎన్డీఏ కూటమి వర్సెస్ కాంగ్రెస్ సారథ్యంలోని ఇండియా కూటమి. ఈ రెండు కూటముల మధ్య హోరాహోరీ పోరాటం జరిగే అవకాశం ఉంది. ఈ రెండు కూటముల్లో ఎవరు అధికారంలోకి వచ్చే విషయము అంత తేలికగా పసిగట్టే పరిస్థితి కనిపించడం లేదు అని ఈ సంస్థలు తెలియజేస్తాయి. మూడ్ ఆఫ్ the Bihar సర్వేలో తెలియజేశాయి. దీంట్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే ఎన్డీఏ కూటమికి forty one to forty four percent, అంటే forty one to forty one per four percent ప్రజలు మొగ్గు చూపుతున్నట్లుగా ఈ సంస్థలు తెలియజేశాయి. People's Pulse Research and South First అనే రెండు సంస్థలు తెలియజేశాయి. అట్లాగే ఇండియా కూటమికి forty two forty two percent forty two point five percent ఓట్లు వచ్చే ఛాన్సెస్ ఉన్నట్టుగా కూడా ఈ సర్వేలో తేలింది. దీంట్లో అసెంబ్లీ ఎలక్షన్స్, ఇది Bihar election two thousand two hundred and forty three seats ఉన్న అసెంబ్లీ అసెంబ్లీలో బీహార్ ఎన్నికల్లో ఆర్జేడీ, లాల్ ప్రసాద్ పార్టీ ఏదైతే ఉందో ఆర్జేడీ ఆర్జేడీకి ఇరవై తొమ్మిది శాతం ఇరవై తొమ్మిది శాతం ఓట్లతో ఆధిపత్యం కనిపిస్తున్నట్లుగా ఈ సంస్థలు ఈ సర్వే తెలియజేసింది. ఈ రెండు కూటముల మధ్య నువ్వా నేనా అన్నట్టుగా కూడా హోరాహోరీ పోరు జరగనుంది. అట్లాగే ప్రశాంత్ కిషోర్ మనందరికీ తెలుసు, ఎన్నికల వ్యూహకర్తగా పేరు పొందిన ప్రశాంత్ కిషోర్ అక్కడ జన సురాజ్ అనే ఒక పార్టీని పెట్టుకున్నాడు ఆయన, జేఎస్పీ అంటున్నాం. ప్రశాంత్ కిషోర్ స్థాపించిన జన్ సురాజ్ అనే పార్టీ పార్టీకి సిక్స్ టు ఎయిట్ పర్సెంట్ ఓట్లు వచ్చే అవకాశం ఉన్నట్టు ఈ సర్వేలో తేలింది. సో రిమైనింగ్ ఎవరైతే క్యాండిడేట్స్ ఉంటారో, రిమైనింగ్ పార్టీలు ఏవైతే ఉంటాయో అవి seven point five to nine percent seats పొందే అవకాశాలు ఉన్నట్టుగా సర్వేలో తేలింది. సో ఈ లెక్కల్లో three to four percent minus or plus ఉండే అవకాశాలు ఉన్నట్టుగా కూడా సర్వే తెలియజేసింది. అండ్ బీహార్కు సంబంధించి చెప్పుకోదగిన ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ క్యాస్ట్. కుల రాజకీయాలకు బీహార్ పెట్టింది పేరు, అది అందరికీ తెలుసు.
అందువల్ల కులపరమైన ఓట్లు ఎటువైపు ఎట్లా వెళ్తాయి అనే దానిపైన కూడా రకరకాల ఇవి జరుగుతున్నాయి. సో బీహార్లో టూ థౌజండ్ ట్వంటీ అసెంబ్లీ ఎలక్షన్స్లో టూ థౌజండ్ ట్వంటీ అంటే గత ఎన్నికల్లో ఎన్డీఏ మహాఘట్బంధన్ ఈ రెండింటి మధ్య పోటాపోటీగా దాదాపు ఇద్దరికి ఆల్మోస్ట్ చెరి సమానంగా థర్టీ సెవెన్ పర్సెంట్ ఓట్స్ వచ్చాయి రెండింటికి, మహాఘట్బంధన్ అండ్ ఎన్డీఏ. వచ్చిన తర్వాత ఈ రెండు కూటముల ఓట్ల వ్యత్యాసం కేవలం పదకొండు వేలు మాత్రమే, కేవలం పదకొండు వేలు మాత్రమే. ఆర్జేడీ సెవెంటీ ఫైవ్ సీట్స్తో ఫస్ట్ ప్లేస్లో ఉంది. సెవెంటీ ఫైవ్ సీట్స్ను అంటే అవుట్ ఆఫ్ టోటల్ సీట్స్ చెప్పానుగా టూ ఫార్టీ త్రీ, అందులో సెవెంటీ ఫైవ్ సీట్స్ మహాఘట్బంధన్కు వస్తే, ఇది ఆర్జేడీకి వస్తే, సారీ మహాఘట్బంధన్ ఆర్జేడీకి వస్తే bjp సెవెంటీ ఫోర్ సీట్స్ వచ్చాయి bjp కి. అండ్ దీంట్లో ఏంటంటే ఈ ఈ బీహార్లో ఇంత కాంప్లెక్స్ ఉంటుంది, అంటే చాలా రాజకీయ పార్టీలు అంటే ఈవెన్ లెఫ్ట్ పార్టీలు కూడా పోటీ చేస్తున్నాయి అక్కడ. సో సంక్లిష్ట రాజకీయాలు ఈ పార్టీ ఇది బీహార్లో ఒక ప్రత్యేకమైన అంటే ఏమంటాము, అనేక పార్టీల పార్టీలు అక్కడ పనిచేస్తున్నాయి, పోటీ చేస్తున్నాయి. అందువల్ల ఏంటంటే ఒక్కొక్క పార్టీకి ఒకటి రెండు సీట్లు రావడం ఈ రకమైన పరిస్థితి అక్కడ ఉంది బీహార్లో. సో bjp జనతాదళ్ you అనే యునైటెడ్ జనతాదళ్ అంటే మన Nitish Kumar party and H H A M L J P, దాంట్లో బ్రాకెట్లో ఆర్వి ఆర్వి అంటాం మనం, తర్వాత ఆర్ఎల్ఎం, ఆ పార్టీలతో కూడిన అధికార ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో బీహార్లో అగ్రవర్ణాలు ఓబీసీ ఓట్లపైన ఎక్కువ ఆశలు పెట్టుకుంది. అగ్రవర్ణాలు ఈబీసీ దళిత వర్గాల ఓట్లపైన ఆశలు పెట్టుకుంది. అయితే ఇండియా కూటమిగా చలామణి అవుతున్న ఏదైతే మన గఠబంధన్ అని అంటున్నాము, మహాగఠబంధన్ అంటున్నామో, అది మాత్రం గట్టి పోటీని అయితే ఇస్తుంది. కాంగ్రెస్ అండ్ ఆర్జేడీ లెఫ్ట్ పార్టీలు, అట్లాగే వికశీల్ ఇన్సాన్ పార్టీ విఐపి అంటున్నాం, వికసీన్ వికశీల్ ఇన్సాన్ పార్టీ, వీటితో కూడిన ఇండియా కూటమి రాష్ట్రంలో యాదవులు అండ్ ముస్లిం సామాజిక వర్గాలలో పట్టు ఉంది ఈ సెక్షన్స్కు. ఏ సెక్షన్స్కు? మహాగఠబంధన్కు అంటే కాంగ్రెస్, ఆర్జేడీ తదితర పార్టీలతో కూడిన మహాగఠబంధన్కు యాదవులు ముస్లిమ్స్లో పట్టు ఉంది. వేరాస్ ఎన్డీఏకు దళిత సెక్షన్స్, ఈబీసీలు, అగ్రవర్ణాలు వాటిల్లో ఆ కూటమికి పట్టున్నట్టుగా సర్వేలో తేలింది. అండ్ ఇంకా దీనికి సంబంధించి అంటే బీహార్లో ధరల పెరుగుదలకు సంబంధించి కానీ, వలసలు, తర్వాత తర్వాత అన్ఎంప్లాయ్మెంట్ ఇటువంటి అంశాలపైన ప్రత్యేకంగా ప్రభుత్వం ఫోకస్ పెట్టినప్పటికీ పెద్దగా ఫలితాలు ఏమీ లేవు, పెద్దగా ఫలితం ఏది లేదు. బట్ అది కొంత సానుకూలమైన వాతావరణం ఎన్డీఏకు ఉందేమో అనే ఒక అభిప్రాయం కూడా ప్రజల్లో వ్యక్తమవుతుంది. అంటే దాన్ని తగ్గించడానికి, అంటే ఈ తీవ్రతను తగ్గించడానికి, అంటే పెరిగిన ధరలు, పెరుగుతున్న ధరలు కానీ, లేకపోతే వలసలు కానీ, లేకపోతే అన్ఎంప్లాయ్మెంట్, వీటిని అంటే వీటి తీవ్రతను తగ్గించడానికి నితీష్ కుమార్ ప్లాన్డ్గా సంక్షేమ కార్యక్రమాన్ని అమలు చేశాడు, ఆయన అమలు చేస్తున్నాడు. అందువల్ల ఈ సంక్షేమ కార్యక్రమాలు ఏంటంటే వీటిని అంటే యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్స్ని కొంత ఓవర్కమ్ చేస్తున్నట్టుగా ఈ సర్వేలో తేలింది. తర్వాత టూ థౌజండ్ అదే ఇప్పుడు మనం two thousand twenty five elections గురించి మాట్లాడుతున్నాం. అంటే సామాజిక సమీకరణాలు కూడా ఒకసారి మనం గమనిస్తే బీహార్లో ఫిఫ్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అగ్రవర్ణాలు ఉన్నారు. అండ్ ఇందులో three percent Brahmins and three point four percent వచ్చేసి రాజ్పుత్లు, అండ్ టూ పాయింట్ ఎయిట్ పర్సెంట్ భూమి హార్లు, భూమి హార్లు అంటారు వాళ్ళు, అంటే జీరో పాయింట్ సిక్స్ పర్సెంట్ కాయస్థులు అని అంటున్నాం. వీళ్ళు bjpకి సపోర్ట్గా ఉన్నారు, ఇది అగ్రవర్ణాల్లో. బీహార్లో ఫోర్టీన్ పాయింట్ టూ పర్సెంట్ ఉన్న యాదవ్స్ ఆర్జేడీ వెంట ఉన్నప్పటికీ మతం ఆధారంగా దాంట్లో మళ్ళీ మిథిలా అండ్ సీమాంచల్ ప్రాంతాల్లో bjpకి కొంత యాదవుల యాదవ్ సెగ్మెంట్స్ నుంచి కూడా ఓట్లు షిఫ్ట్ అయ్యే అవకాశం ఉన్నట్టు ఈ సర్వేలో తెలిపారు. అట్లాగే టూ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఉన్న కుర్మీలు, ఫోర్ పాయింట్ టూ పర్సెంట్ ఉన్న అండ్ ఇతర కుష్వా హాలు దక్షిణాన నితీష్ వెంట ఉన్నప్పటికీ ఉత్తరాదిలో మళ్ళీ అంటే సౌత్ అండ్ నార్త్ ఈ రెండిట్లో కొంత స్ప్లిట్ ఉంది. సౌత్లో నితీష్ కుమార్కు సపోర్టు వస్తున్నప్పటికీ నార్త్లో స్ప్లిట్ కనిపిస్తుంది, అంటే ఓటు బ్యాంక్స్. అండ్ ఇంకోటి ఏంటంటే nineteen point six five percent ఉన్న షెడ్యూల్ కులాలు, ఫైవ్ పర్సెంట్ ఉన్న చమార్లు అంటాం మనం, చమార్లు ఆర్జేడీ కాంగ్రెస్ వామపక్షాల వైపు ఉన్నారు. అండ్ ఫైవ్ పర్సెంట్ ఎల్జీపీ అంటే మన ఇది పాశ్వాన్ పాశ్వాన్ సంబంధించిన పార్టీ వైపు ఉన్నట్టు సర్వేలో తేలింది. And one point six eight percent ఉన్న షెడ్యూల్డ్ తెగలు అంటే ఎస్టీల ఓట్లు మాత్రం ఈ రెండు కూటముల మధ్య చీలిపోయే ఛాన్సెస్ ఉన్నట్టుగా సర్వేలో తేలింది. అట్లాగే బీహార్లో seventeen point seven percent Muslims ఉన్నారు. ఈ ముస్లిమ్స్లో మహాగఠ్ బంధన్కు ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ ఓటర్లు మొగ్గు చూపే ఛాన్సెస్ ఉన్నట్టు ఈ People's Pulse search research and South First Media చేసిన సర్వేలో తేలింది. అట్లాగే ఇంకా ఇంకొక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ కూడా ఇక్కడ కనిపిస్తుంది. అంటే నితీష్ ప్రభుత్వం ఏం చేసిందంటే almost one point six seven crores అంటే ఒక కోటి అరవై ఏడు లక్షల కుటుంబాలకు నూట అరవై ఐదు యూనిట్ల ఉచిత విద్యుత్తు హామీ ఇస్తోంది. అట్లాగే గ్రామీణ ప్రాంతాల్లో ఒక కుటుంబానికి నెలకు రెండు వందల నుంచి మూడు వందల మేరకు దీనివల్ల అంటే విద్యుత్ బిల్లులు తగ్గే అవకాశం ఉంది. మహిళల కోసం ముఖ్యమంత్రి మహిళా రోజ్గార్ యోజన పథకం అండ్ పదివేల ఉపాధి ప్రోత్సాహకం, మహిళా స్వ స్వయ అది స్వయం సహాయక సహాయక సంఘాలకు వడ్డీ తక్కువ వడ్డీతో రెండు లక్షల రుణాలు, ఇవన్నీ కూడా హామీ ఇచ్చింది. అలాగే బీహార్లో బీహార్లో పన్నెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఓవైపు ఎన్డీఏ కూటమి హామీ హామీలు ఇస్తుంది పెద్ద ఎత్తున. అయితే ఇవి ఎట్లున్నప్పటికీ కూడా నరేంద్ర మోడీ ఇమేజ్ ఒకటి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇమేజ్ క్షేత్రస్థాయిలో సంస్థాగతంగా బలంగా ఉన్నట్టు ఈ సర్వేలో తేలడం ఒక ముఖ్యమైన పాయింట్. నరేంద్ర మోడీ సో డిజిటల్ రంగంలో ఇప్పుడు దూసుకుపోతున్న అంశాలలో రాష్ట్రంలో B J P twenty eight to twenty nine percent ఓట్లతో చాలా ఏమంటాం కాంక్రీట్గా ఉంది. అంటే ఇప్పుడు మనము ఏం చెప్తున్నాము, ఎన్డీఏ కూటమి forty two to forty two నుంచి ఫార్టీ ఫోర్ పర్సెంట్, ఇక్కడ ఈ bjp ఇండిపెండెంట్గా twenty eight to twenty nine percent votes bjpకి పక్కాగా ఓటు బ్యాంకుగా ఉన్నట్టు ఈ సర్వేలో తేలింది. అట్లాగే కానీ ఇంకొకటి ఏంటంటే ఆశ్చర్యం, thirty to thirty one percent యాదవుల ఓటు బ్యాంకుతో వీళ్ళు అప్పర్ హ్యాండ్లో ఉన్నారు. ఎవరు? మహాగఠబంధన్ అంటే ఆర్జేడీ. bjp ఇండిపెండెంట్గా twenty eight to twenty nine percent, R J D ఇండిపెండెంట్గా thirty to thirty one percent vote షేరింగ్తో కనిపిస్తుంది. దీనివల్ల ఏంటంటే అంటే ఓవరాల్గా అంటే మూడ్ ఆఫ్ the Bihar ఏంటంటే వన్ పర్సెంట్ డిఫరెంట్తో ఎన్నికలు జరగబోతున్నాయి, అంటే ఫలితం రాబోతుంది. సో వన్ పర్సెంట్ అంటే ఎటైనా మొగ్గు చూపొచ్చు, either N D A or Mahagathbandhan. Thank you very much.